అధికారులు స్పందించరా? మేజర్ డ్రైనేజీలు శుభ్రం చేయరా? ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా ఇదే పరిస్థితా? కాకినాడ జిల్లా పెద్దాపురం 12వ వార్డు క్రిస్టియన్ పేటలో ఉన్న మేజర్ డ్రైన్లు అధోగతి పాలయ్యాయి. ఆ చుట్టుపక్కల ఎన్నో కుటుంబాలు నివసిస్తున్నప్పటికీ డ్రైనేజీలు శుభ్రం చేయడానికి మున్సిపల్ అధికారులు ముందుకు రావడం లేదు, పట్టించుకోరు. వాటి పట్ల శ్రద్ధ చూపించే అధికారులు కరువయ్యారు. ఆ డ్రైనేజీలో చెత్త పేరుకుపోవడం వలన చుట్టుపక్కల నివాసం ఉంటున్న ఎన్నో కుటుంబాలు విపరీతంగా దోమల వల్ల రోగాల బారిన పడే అవకాశం లేకపోలేదు. అధికారులు మీరు ఎంత దోమల మందు కొట్టినా మేజర్ డ్రైనేజీలను శుభ్రం చేయకపోతే ఏం లాభమని, దోమల బెడదలతో రోగాల బారిన పడి హాస్పిటల్ పాలయ్యే అవకాశం 100కి 100% ఉందని స్థానికులు వాపోతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తక్షణమే చర్యలు చేపట్టాలని ప్రజలు కోరుతున్నారు. లేకపోతే కలెక్టర్ వారికి ఫిర్యాదు చేస్తామని స్థానికులు హెచ్చరించారు.
ఇది 6 గంటలకే దింగేస్తారు పెట్టుకొని.
ఎంతకాలం ఉందండి తీసి?
ఇది 6 నెలలు పైగా అవుద్ది.